స్నాక్స్లోకి ఏమైనా తినాలి అనిపిస్తుందా? ఏం చేయాలో అర్థం అవ్వట్లేదా? అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి, హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ, ఒక కప్పు వరకు పుల్లటి పెరుగు, ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని పిండిని మంచిగా కలుపుకోవాలి. 10 నిమిషాలు పక్కనుంచేసి 10 నిమిషాల తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్స్, క్యారెట్, ఆలు తురుము, పచ్చిమిర్చి తరుగు, 1 ఇంచు అల్లం ముక్కలు, కరివేపాకు తరుగు, 1 స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడేంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసి ఇంకొకసారి పిండిని మంచిగా మొత్తం కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని కూడా వేసేసి మంచిగా కలుపుకోవాలి. మనం పునుగులు వేసేటప్పుడు మాత్రమే వంట సోడాని కూడా వేసి మంచిగా కలిపేసుకొని అప్పటికప్పుడే వేడివేడి ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పటికప్పుడే చేసుకునే ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు ఇంకా వివరంగా కావాలి అనుకుంటే వీడియో కింద లింక్ ఇస్తాను, చూసేయండి. ఈ రెసిపీతో పాటు చట్నీ రెసిపీని కూడా చూపించాను. చాలా చాలా సింపుల్గా చూపించాను, చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే please subscribe. Thanks for watching. Bye bye.